యూనివర్సిటీలో ఉన్న ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని పర్యవేక్షించాలని కూడా ఈ రోజు అయితే ఏబీవీపీ కార్యకర్తలు అయితే ఈ రోజు అయితే ధర్నా చేయడం అయితే జరుగుతా ఉంది. ఒకసారి అయితే తెలుసుకుందాం చాలా విషయాలు. ఇంతవరకు మరి ఏంటి అసలు వాళ్ళ యొక్క సమస్యలు ఏమున్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి బ్రదర్, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? ఈ రోజు నిరాహార దీక్ష చేయడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ ఓయూ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రోజుగా నిరాహార దీక్ష, మహా నిరాహార దీక్షను ఈరోజు మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు దాదాపుగా ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తున్నది. అయినప్పటికీ ఎక్కడ కూడా విద్యాశాఖ పట్ల, విద్యా వ్యవస్థ పట్ల ప్రభుత్వం తన యొక్క చూపు మరల్చిన దాఖలాల ఈ రోజు ప్రభుత్వం పోలేదు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు వీసీల యొక్క టర్మ్ ముగిసిన వెంటనే వీసీలు వెళ్ళిపోయిన తర్వాత ఇన్ఛార్జ్ వీసీలను నియమించుకుంది ప్రభుత్వం. కానీ ఇన్ఛార్జ్ వీసీలను నియమించే ఆ తరుణంలో కేవలం అంటే కేవలం 15 రోజుల్లోనే కొత్త వీసీని నియమించి పాలనను చక్కదిద్దుతాము, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క వీటిని మెరుగుపరుస్తామనే ఉద్దేశంతో కేవలం అంటే కేవలం 15 రోజుల్లోనే కొత్త వీసీలను నియమిస్తామని కూడా తెలియజేయడం ఆ రోజు మేము జారీ చేయడం జరిగింది. కానీ ఇన్ఛార్జ్ వీసీలను నియమించుకొని దాదాపుగా 3 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా వీసీ యొక్క ఊసు లేకపోవడం ప్రభుత్వంలో. నిన్నటికి నిన్న మనం చూసుకున్నాం, అసెంబ్లీలో కూడా ఏ ఒక్క సందర్భంలో కూడా విద్యాశాఖ మంత్రి అయి ఉండొచ్చు, విద్యాశాఖకు వీసీలే ఉండొచ్చు, యూనివర్సిటీలకు అలాగే నిధులే ఉండొచ్చు, ఇలాంటి ఏ ఒక్క అంశం పైన కూడా విద్యాశాఖకు అవసరమయ్యేటువంటి ఏ ఒక్క అంశం పైన కూడా ప్రభుత్వం యొక్క ఊసు లేకపోవడం సిగ్గుచేటని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో, ఈ రోజు మంత్రుల స్థాయిలో, ఎమ్మెల్సీల స్థాయిలో ఉన్న నాయకులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వాన్ని ప్రశ్నించి మేము నిరుద్యోగుల పట్ల, విద్యార్థుల పట్ల, విద్యా వ్యవస్థను చిన్న చూపు చూస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేమంతా పోరాడతామని కూడా తెలియజేసి ఆ రోజు పినతల్లి ప్రేమ చూపించి ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఆ యొక్క సమస్యల పైన వారి యొక్క దృష్టిని మార్చకపోవడం సిగ్గుచేయడానికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి అన్న, ఈ రోజు ఇంత నిరాహార దీక్ష చేయడానికి గల కారణాలు ఏమున్నాయి?
స్పష్టంగా ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణం నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏబీవీపీ ఒకటే డిమాండ్ చేస్తుంది. ఏంటంటే ఈరోజు వీసీ లేకుండా 3 నెలల కాలం గడుస్తున్నా ఈరోజు యూనివర్సిటీలో చాలా సమస్యలు తీష్ట వేసి ఉన్నాయి. కాబట్టి వెంటనే ఇన్ని యూనివర్సిటీలకు రాష్ట్ర వ్యాప్తంగా వైస్ ఛాన్సలర్ నియమించాలి, టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలి, యూనివర్సిటీలో కొత్త హాస్టల్ బిల్డింగ్లు కట్టాలి, నాణ్యమైన భోజన వసతి కల్పించాలి. మరీ ముఖ్యంగా ఈరోజు యూనివర్సిటీలన్నీ ఐసీయూలో ఉన్నాయి కాబట్టి వెంటనే వైస్ ఛాన్సలర్ నియామకం కూడా చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ యొక్క ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలో శాంతియుతంగా చేతి నీళ్లు తాగుతూ కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా ఈరోజు పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు. మేము ఏం అడిగినాం? మీ యూనివర్సిటీలో వీసీలు అడిగినాం, మేమన్నా ఆస్తులు అడిగినామా లేకపోతే వాటాలు అడిగినామా? అలా ఆగమ్మా.
ఈ విధంగా అరెస్ట్ చేయడం అయితే జరుగుతా ఉంది. ఏదైతే విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో సమస్యల మీద విద్యార్థి నాయకులను అయితే ఈ రోజు అయితే వాళ్ళ యొక్క గళాలను మూగబోయేటట్టుగా ఈ విధంగా అరెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళ యొక్క సమస్యలు ఈ రోజు యూనివర్సిటీకి సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవాలి అనే నేపథ్యంలో ఈ రోజు ఓయూలో అయితే ధర్నా చేయడం అయితే జరుగుతా ఉంది. ఈ ధర్నాలో భాగంగా వాళ్ళని అరెస్ట్ చేయడం అయితే జరుగుతా ఉంది. ఎందుకు ఇంత మొండి పాలన చేస్తా ఉన్నారు? ఇప్పటికి కూడా అసెంబ్లీలో ఒక్కసారి కూడా విద్యా వ్యవస్థ గురించి మీరు మాట్లాడిన దాఖలాలు లేవని వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ యొక్క డిమాండ్ లేకుండా ఒకసారి ఆలోచించుకునే పరిస్థితి మీరు లేకుండా పోతా ఉన్నారు. ఒకసారి చూద్దాం, మన ఒక నాయకులు కూడా చూసినట్టయితే ఏ విధంగా తీసుకెళ్తున్నారు అనే విజువల్స్ కూడా మనమైతే చూస్తా ఉన్నాము. ఈ
నియమించాలి. తెలంగాణ రాష్ట్రంలో టీచింగ్ నాన్ టీచింగ్ కోసం భర్తీ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఈ పోలీసు అన్నల పైశాచిక విధానం వారి
విధంగా విద్యార్థి నాయకులను అయితే ఈరోజు ఏబీవీపీ వాళ్ళనైతే ఈ నిరంకుశ పాలన గత నిరంకుశ పాలన ఏదైతే 10 సంవత్సరాల నుండి మొండి వైఖరి ఏదైతే చేస్తారో అదే మొండి పాలన అయితే ఇప్పుడైతే జరుగుతా ఉంది. ఈ మొండి పాలన ఇది గత పాలన వద్దనే ఈ విధంగా చేసుకుంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మన పాలన వస్తుంది అని ఆశించిన విద్యార్థులకి ఈ రోజు ఉస్మానియా వేదికగా వాళ్ళు చేస్తున్న ధర్నాకి వాళ్ళకి న్యాయం జరగకుండా కనీసం వాళ్ళ డిమాండ్ ఏంటి మీడియా ముఖంగా చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. వాళ్ళ డిమాండ్ ఏంటి, వాళ్ళు ఎందుకు చేస్తా ఉన్నారు అనే దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నంలో మీడియా చేస్తున్న నేపథ్యంలో కూడా అరెస్టు చేస్తున్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ కనీసం వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయి, వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి, అసలు ఓయూ ఏ విధంగా ఉంది, ఇప్పుడు వర్షాకాలం వస్తా ఉంది. మొన్ననే చూసాం మనం ఉస్మానియా యూనివర్సిటీలో పాము కాటికి గురైన వాళ్ళని కూడా చూస్తాము, పాముకు సంబంధించిన వాళ్ళని కూడా చూసాము. ఈ విధంగా మరి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో కూడా ఈ రోజు అయితే అదే విధంగా మరి విద్యార్థుల సమస్యల మీద ఈ రోజు కొట్లాడుతున్న నాయకులను కూడా చూడొచ్చు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్న సిబ్బంది కూడా ఈ మొండి పాలన ఎందుకో కూడా మనం అయితే చూడొచ్చు. ఈ విధంగా అరెస్ట్ చేయడం ఏ విధమైన న్యాయబద్ధమని అనుకుంటున్నారు ఒకసారి చెప్పండి.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలే పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలుగా ఈ రోజు ఎక్కడ ఉద్యమం జరిగినా కానీ వరగదొక్కడానికి కాంగ్రెస్ కార్యకర్తలుగా ఈ రోజు పోలీసులు చేస్తున్న ఈ దుర్మార్గాన్ని ఏబీవీపీ చర్చిస్తుంది. ఏబీవీపీ యూనివర్సిటీలలో తెలంగాణలో ఉన్న పర్మనెంట్ వీసీలను నియమించకపోతే ఉద్యమం ఇంకా ఉధృతంగా అవుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, యూనివర్సిటీల్లో కాంగ్రెస్ పార్టీ గుడిగం చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ కళ్ళు వేసుకో, నీకు యూనిఫామ్ సెట్ కాదు. మనీ కేసులు పెడతావు, పెట్టు.
ఏదైతే వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మీడియాతో కూడా పంచుకునే విధంగా లేకుండా చేస్తున్నారు. ఇక్కడ పోలీసుల నిరంకుశ పాలన ఏ విధంగా జరుగుతా ఉన్నది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల పాలన అంటే మరి ప్రజల పాలన ఈ విధంగానే ఉంటదా? మరి ప్రజాపాలన అని చెప్తున్న విధానం కానీ మరి ప్రజాపాలన చేస్తా ఉన్నామని చెప్తున్నా కానీ విద్యార్థుల సమస్యలు కనీసం మీడియా ముఖంగా చెప్పుకునే విధంగా కూడా లేకుండా చేస్తా ఉన్నారు. ఏదైతే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్
విద్యార్థులమే మేము, నక్సలైట్లం కాదు. యూనివర్సిటీలో విచ్చలవిడిగా గంజాయి నడుస్తుంది, అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. పోలీసులు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వివరిస్తా ఉన్నారు. అంతుంటే కాంగ్రెస్ పార్టీ కళ్ళు వేసుకొని పనిచేయరు పోలీసులు అందరూ. అధికారం ఏ పార్టీ శాశ్వతం కాదు. ఈరోజు ఈ పార్టీ ఉంటది, రేపు ఇంకో పార్టీ ఉంటది. ఖబర్దార్ పోలీసులారా, కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలనుకుంటే ఇరుగురు కాళ్ళు. ఖబర్దార్ పోలీస్, ఖబర్దార్.
ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్య ఒకటి గంజాయి ఏదైతే మనం మెయిన్ గా మాట్లాడుకుంటామో ఆ గంజాయి సంబంధి కూడా ఇక్కడ ఓయూలో విచ్చలు కూడా నడుస్తా ఉంది. అలాంటి సమయంలో పోలీసు వాళ్ళు ఎవరు రావట్లేదు. ఈ రోజు మా యొక్క సమస్యలు మేము చెప్పే సందర్భంలో ఈ రోజు మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు, మా మీద కేసులు పెడతా ఉన్నారు అని కూడా చెప్పడం అయితే జరుగుతా ఉంది. మరి ఇంత విధంగా అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి, గంజాయి కూడా ఇక్కడ నడుస్తా ఉంది కూడా ఇక్కడ విద్యార్థులు అయితే వాపోతా ఉన్నారు. మరి వీటన్నిటి మీద సమస్యల మీద వాళ్ళ యొక్క గొంతుక చెప్పుకునే తరుణంలో ఈ రోజు అయితే వాళ్ళని అరెస్ట్ చేసి వెళ్తున్న తీరు కూడా మనం అయితే చూడొచ్చు. మరి ఇంత
రేవంత్ రెడ్డి.
ఇది గతంలోనే మనకి మరి కేసీఆర్ పాలన ఏ విధంగా ఉందో మరి అదే తోవలైతే మరి రేవంత్ రెడ్డి కూడా వెళ్తా ఉన్నారు. విద్యార్థుల సమస్యలు ఏవైతే ఉంటాయో కనీసం వాళ్ళ వాయిస్ రేజ్ చేసే పరిస్థితి కూడా ఇక్కడ ఓయూలో లేకుండా చేసిన తరుణం అయితే కనబడతా ఉంది. కనీసం ఈ రోజు వాళ్ళ యొక్క 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కూడా వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో అవి చెప్పుకునే వాళ్ళు డిమాండ్లు ఏవైతే ఉంటాయో ఆ డిమాండ్లు చెప్పుకునేటట్టు కూడా లేకుండా పోయింది. ఒకసారి వాళ్ళ యొక్క డిమాండ్లు ఏవైతే ఉంటాయో వాటిని ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళ డిమాండ్స్ ఏం పెట్టాలి, వాళ్ళు నిరాహార దీక్ష ఎందుకు చేస్తా ఉన్నారని, విద్యార్థుల విశ్వవిద్యాలయాలకు తక్షణమే వీసీలను నియమించాలని, విశ్వవిద్యాలయానికి ఖాళీగా ఉన్న 72% టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలని, పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని, మరి అడ్మిషన్స్ పొందిన ప్రతి విద్యార్థికి మెరుగైన హాస్టల్ వసతి కల్పించాలని వాళ్ళ ఈ న్యాయబద్ధకమైన డిమాండ్లను ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఈ విధంగా చేస్తా ఉందో అర్థమైతలేదు. వాళ్ళు కోరుకున్న దాంట్లో న్యాయం కూడా ఉంది. మరి వాళ్ళ వాయిస్ కూడా వాళ్ళు రేజ్ చేసే తరుణంలో కనీసం 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కూడా వాళ్ళు మీడియాతో మాట్లాడకుండా చేశారు. మరి ఇంత అన్యాయం ఎందుకు చేస్తా ఉన్నారు? ఇప్పటికైనా 8 నెలలు అవుతా ఉంది సీఎం రేవంత్ రెడ్డి పాలన కొనసాగబట్టి ఈ 8 నెలల సరే ఒక్కసారన్నా మరి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిర్రా? గత పాలకులు ఎవరు రాలేదు. మరి ఇప్పుడైనా మీరు వచ్చి ఇక్కడ ఏమైనా మెరుగైన విద్య ఉంటుందా లేదా అని మీరు చూస్తా ఉన్నారా? ఏం చూడట్లేదు. కనీసం ఇక్కడైతే ఈ రాబందుల పాలన అంటారా మరి ఏమంటారో మాకు అర్థమైతలే. కానీ మరి ప్రజలే ఏదైతే ప్రజాపాలన అని చెప్తా ఉన్నారు కానీ ఇదైతే ప్రజాపాలన కాదు. కనీసము వాళ్ళ యొక్క డిమాండ్స్ మీకు తెలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు శాంతియుతంగా చేస్తా ఉన్నారు. వాళ్ళని దొంగల్లాగా మళ్ళీ లేకుంటే వాళ్ళని నక్లెస్ లాగా ఈ రోజు అయితే వాళ్ళని ఎత్తుకోపోయిన తరుణం కనబడతా ఉంది. ఇదైతే న్యాయం కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ప్రతి ఒక్క విద్యావంతుడు కానీ లేకుంటే ప్రతి పౌరుడు చూస్తా ఉన్నాడు. సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా మేము టీఆర్టీవీ తెలంగాణ ద్వారా మేము చెప్పదలుచుకుంది ఒకటే, వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉందో వాళ్ళని చెప్పనివ్వండి. ఎందుకు అంత గొంతుకను నొక్కేస్తా ఉన్నారు? వాళ్ళ గొంతుకు ఎందుకంత బలయ్యేటట్టు చేస్తా ఉన్నారు? వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది మీకు ఎంతవరకు చేతనైతే అంతవరకు చేసే ప్రయత్నం చేస్తే బాగుంటది. అంతేగాని మరి ఈ విధంగా ప్రశ్నించే గొంతుకలను అరెస్ట్ చేయడం కరెక్ట్ అయితే కాదని టీఆర్టీవీ చెప్తా ఉన్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో అయితే ఒక యుద్ధ వాతావరణం అయితే కొనసాగుతా ఉంది. మరి కెమెరామెన్ మనసుతో మీ అనిల్ చూస్తూనే ఉండండి టీఆర్టీవీ తెలంగాణ.